హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు మీకు చాలా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఒకటి గమనించారండి, మనకు వింటర్ సీజన్లో టమాటాలు ఎక్కువగా పులుపు ఉంటాయి, వాటర్ శాతం కూడా ఎక్కువగానే ఉంటాయి కదండి టమాటాలు. మనము వింటర్ సీజన్లో చేసుకునే టమాటా పచ్చడి పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అయితే ఇంకెందుకండి ఆలస్యము, ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. నేను ఇక్కడ కేజీన్నర టమాటాలు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అయితే నేను ఇక్కడ టమాటాలు అనేటివి లోకల్ టమాటాలు తీసుకున్నానండి. లోకల్ టమాటా అంటే మనకు టమాటా అనేది స్కిన్ అనేది పల్చగా ఉంటుంది. అదే హైబ్రిడ్ టమాటా అయితే స్కిన్ అనేది మందంగా ఉంటుంది కదండి. లోకల్ టమాటాతో చేసే టమాటా పచ్చడియే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని నేనైతే లోకల్ టమాటానే తీసుకున్నానండి. ఇంకెందుకండి ఆలస్యము, పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ కావాల్సిన అవసరం లేదండి. ఆయిల్ వేసుకున్న వెంటనే ఈ టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. మనకు ఇక్కడ లోకల్ టమాటా అన్నా కదండి, లోకల్ టమాటా అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము మొత్తంగా కలిపి. మీకైతే 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, దాదాపుగా ఒక 70% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసుకున్నానండి. వీటిలోకి నారలు గింజలు లేకుండా నీట్గా చేసుకొని ఇప్పుడు మొత్తంగా వేసి ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలా ఒక 6-7 మినిట్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. మనకు టమాటా ఉన్ను చింతపండు అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది మొత్తంగా పోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా గ్రేవీగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నానండి. ఇలా 6 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరీ గట్టిగా అయితే పచ్చడి అనేది మరీ గట్టిగా అయిపోతుంది కదండి. అందుకోసమే ఇలా కొద్దిగా వాటర్ ఉండగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, ఇవి చిటపటలాడిన తర్వాత మనము వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందులోకి 1 స్పూన్ ఆవాలు కూడా తీసుకుంటున్నాను. వాటిని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా చిటపటలాడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీలోకి కానీ మనము ఇలా చిన్న రోల్లోకి కానీ పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. మరీ కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి మిక్సీ జార్లోకి రావు కదా అని నేనైతే ఇలా చిన్న రోట్లో అయితే పౌడర్ చేసుకున్నాను. ముందుగా అయితే మెంతి పౌడర్ చేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలను కూడా ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. అయితే నేను ఇక్కడ టమాటా పచ్చళ్ళలోకి కొత్త వెల్లుల్లి తీసుకున్నానండి. ఇలా 4 గడ్డలు అయితే తీసుకున్నాను. మనము కొత్త వెల్లుల్లి వేసుకోవడం వల్ల టమాటా పచ్చడి అనేది ఘాటు ఘాటుగా మంచి స్పైసీ స్పైసీగా ఉంటుందండి. అందుకోసమే కొత్త వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇలా కచ్చా పచ్చగా అయితే దంచుకున్నాను, మరీ మెత్తగా అయితే అవసరం లేదండి. ఇక్కడ నేను మసాలాల కోసం అయితే లవంగాలను 8, యాలకులు 5, వీటిని కూడా కొద్దిగా వేంపుకొని మనము పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇలా పౌడర్ చేసుకొని మనము దీనిని పక్కన పెట్టుకొని ఇక్కడ అల్లం కూడా ఈ సైజు గడ్డని తీసుకున్నానండి. దీనిని కూడా మరీ మెత్తగా అవసరం లేదు. ఇక్కడ మీకు చూపించిన విధంగా కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. అన్ని మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపుకైతే రెడీ చేద్దామండి. నేను ఇక్కడ కేజీన్నర టమాటాలకి 300 గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ గ్లాసుల కొలతల ప్రకారం అయితే గ్లాసున్నర అయింది, 300 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల పెద్ద ఆవాలు తీసుకోవాలండి. ఈ పెద్ద ఆవాలు తీసుకుంటేనే మనకు టమాటా పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూనున్నర జీలకర్ర కూడా వేస్తున్నాను. మనకు ఈ పోపు అనేది మంచిగా చిటపటలాడాలండి. ఇలా చిటపటలాడిన తర్వాత 10 ఎండుమిర్చి వేస్తున్నాను. మీరు ఇందులోకి కావాలనుకుంటే శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చండి తినేవాళ్ళైతే, నేనైతే వెయ్యలేదు. ఇప్పుడు ఇవి మొత్తంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి చిన్నగా దంచుంచిన వెల్లుల్లి అయితే వేసుకుందాము. నేను ఇక్కడ వెల్లుల్లి అనేది ఎక్కువగానే వేస్తానండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను ఒక 15 తీసుకున్నాను. మీకు ఇక్కడ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే ఈ వెల్లుల్లి అనేది స్కిప్ చేయొచ్చండి. నేను ఎక్కువగా వెల్లుల్లి తింటాం కాబట్టి నేనైతే వేస్తున్నానండి ఈ వెల్లుల్లి అయితే. ఇప్పుడు ఇవి వేసుకొని మనము కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. చిన్నగా దంచించిన అల్లం పేస్ట్ వేసుకొని మొత్తంగా కలిపి, చెప్పాను కదా కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇక్కడ నేను కారం వచ్చేసి స్పైసీగా ఉంటుంది కాబట్టి ఈ చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను. మీకు స్పైసీగా మీ కారము తక్కువగా ఉందనుకుంటే మాత్రము 2 గ్లాసులు వేసుకోవచ్చండి. సాల్ట్ కూడా మరీ ఈ గ్లాస్తో నిండా అయితే వేయడం లేదు, ఇది కొద్దిగా హెల్తీగానే వేస్తున్నానండి. ఎందుకు అంటే కొద్దిగా టేస్ట్ చూసిన తర్వాత వేసుకోవచ్చు అని అయితే నేనైతే ఇలా వెల్తీగానే వేశాను. ఒక స్పూన్ ఆవా పౌడరు, ఒక స్పూన్ మెంతి పౌడరు, యాలకులు లవంగర్ పౌడర్ ఉంది కదండి, అదొక హాఫ్ టీ స్పూన్ అయింది. అది కూడా మొత్తంగా వేసుకొని ఇప్పుడు మనము మొత్తంగా అయితే కలిపేసుకోవాలండి. మనము ఇందులోకి టమాటా పేస్ట్ అయితే వేసుకుందాము. నేనైతే ఆల్రెడీ మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. చూసారు కదా, మరీ గట్టిగా అయితే టమాటా పచ్చడి అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి నేను ఇలా లూజ్గా ఉండగానే మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నానండి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ పచ్చడి మనకు వేడివేడి అన్నంలోకి కానీ ఉప్మాలోకి అయితే ఇంకా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడు కానీ పల్లి చట్నీ, కొబ్బరి చట్నీతో తింటాం కదా ఉప్మా చేసుకొని, అలా కాకుండా ఇలా ఈ టమాటా పచ్చడి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇక్కడ 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా, చూసారు కదా అండి. కలర్ కూడా చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇంతకీ ఈ టమాటా పచ్చడి మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియోని మీ స్నేహితులకి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.